Hello foodies, welcome back to our channel. బిర్యానీలు ఎన్నో రకాలు ఉంటాయండి. అందులో వన్ ఆఫ్ the recipe అయిన super fast mutton biryani prepare చేసేద్దామా ఫ్రెండ్స్. 1 కేజీ mutton తీసుకున్నానండి. దీన్ని బాగా శుభ్రంగా కడిగి ఇట్లా గుంచాను. ఇప్పుడు మనం దీన్ని మ్యారినేట్ చేసుకుందామా. 1 స్పూన్ ఉప్పు, 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ పసుపు, 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. కొంచెం ఎక్కువైనా పర్వాలేదండి. దీన్ని కలిపేసి మనం పెరుగు ఒక 3 to 4 spoons curd అండి. కొంచెం కర్డ్ ఎక్కువే వేసుకోవాలి, మనకి బాగా మెత్తగా వస్తుంది పీసు. mutton అన్నది కొంచెం హార్డ్ ఉంటుంది కదండి. మనం ఇట్లా కలిపేసి మ్యారినేట్ చేసి ఒక 2 అవర్స్ పక్కన పెట్టుకుందామండి. ఈ లోపల మనం రైస్ కడిగేసుకొని నానబెట్టుకుందాము. అన్ని ఇంగ్రీడియంట్స్ కట్ చేసి రెడీ చేసుకుందామండి ఇది మ్యారినేట్ అయ్యేలోపు. ఫస్ట్ అయితే నేను ఈ గ్లాస్తో 4 గ్లాసెస్ రైస్ తీసుకుంటున్నానండి. బాస్మతి బియ్యం ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి ఉంచుకుందాము. ఇవి బాగా కడిగే చూడండి ఫ్రెండ్స్, బాగా కడిగేశాను. ఇవి మునిగే వరకు నీళ్లు పోసి నానబెట్టి ఉంచాను. ఇప్పుడు మనం పెరుగులో మంచిగా నానబెట్టాం కదా ఫ్రెండ్స్, ఇట్లా నానిపోయి ఒక 1 అవర్ అయింది నానబెట్టి. ఇట్లా ప్రెషర్ కుక్కర్లో వేసుకొని ఒక 3 to 4 whistles వచ్చేదాకా ఉడకబెట్టుకుందాం ఫ్రెండ్స్. బాగా ఉడకబెట్టుకున్నాం అనుకోండి, ఒక 3 విజిల్స్ వచ్చే వరకు బిర్యానీలో ముక్క స్మూత్గా సూపర్ టేస్టీగా ఉంటుందండి. మామూలుగా చెప్పనవసరం లేదు. చికెన్ బిర్యానీ కంటే mutton biryani చాలా టేస్టీగా ఉంటుంది. ప్రెషర్ కుక్కర్లో వేసేసానండి. ఇప్పుడు మనం టీ టమ్లర్తో ఒక హాఫ్ టమ్లర్ వాటర్ యూస్ చేస్తున్నాను. హాఫ్ టమ్లర్ వాటర్ వేసి మనం లిడ్ క్లోజ్ చేసి 4 విజిల్స్ రానిచ్చుకుందాం. ఈ mutton కి బాగా నానిపోయింది. కొంచెం ఇంకా మంచిగా ఉడికితే బాగా టేస్ట్ ఉంటుందండి బిర్యానీ అన్నది. 4 విజిల్స్ పంపించుకుందాం ఫస్ట్. అయితే క్లోజ్ చేస్తున్నాను. బిర్యానీ చేయడానికి ముందు స్పైసెస్ని రెడీ చేసుకున్నానండి. ఒక 3 నుంచి 4 వరకు బిర్యానీ ఆకులు, 1 స్పూన్ షాజీరా, కొంచెం చెక్క, 3 ఏలకులు, కొంచెం లవంగాలు, స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గ, జాజికాయ, జాపత్రి. ఇంతేనండి. ఇవన్నీ రెడీ చేసుకున్నాను నేను బిర్యానీ. చూడండి ఫ్రెండ్స్, ముక్క ఎంత బాగా ఉడికిందో చూడండి. ఒలవంగానే ఇట్లా అయిపోయిందంటే స్మూత్గా ఉడికిపోయింది ఫ్రెండ్స్ mutton. ఇప్పుడు మనం దీన్ని బిర్యానీలో యాడ్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, బిర్యానీ కోసం నేను వెడల్పుగా చదరంగా ఉండి ఎత్తు తక్కువ ఉండే ఒక పాత్రను తీసుకున్నాను. బాగా అవుతుందండి దీంట్లో, కొంచెం హైట్ తక్కువ ఉంటుంది, బాగా వేడొస్తుంది. ఈ పాత్రను పెట్టుకున్నాను నేను. ఇందులో స్టవ్ ఆన్ చేసి ఒక కప్పు ఆయిల్ వేసానండి. షాజీరా వేడైందండి. ఇప్పుడు ఇందులో బిర్యానీ ఆకుని మనం తుంచి పెట్టుకున్నాం కదా, ఒక 4 నుంచి 5 వరకు అవి యాడ్ చేస్తున్నాను. చెక్క, లవంగం, ఏలకులు ఇవి యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఏంటంటే మనం స్టార్ పువ్వు, జాపత్రి, మరాఠీ మొగ్గ ఇవి తీసి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా యాడ్ చేసేసుకుందాము.
ఫ్రై అయితే మిగతావి ఆనియన్స్ యాడ్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. 4 పెద్ద ఆనియన్స్ని ఇట్లా సన్నగా చీలికల్లాగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక 7 నుంచి 8 వరకు 1 kg రైస్కి బాగా స్పైసీ ఉండే అంటే ఒక 10 ఒక 8 సరిపోతాయి. స్పైసీ లేకపోతే ఒక 10 వరకు వేసుకోవచ్చండి. నేను ఇట్లా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక 8 ఇవి కూడా యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. నేను ఈరోజు ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను. మా ఇంటికి మా అత్తమ్మ, మా మావయ్య అందరూ వచ్చున్నారు. మాకు అందరికీ సరిపోయినంత ఒక 10 మెంబర్స్కి సరిపోయినంత బిర్యానీ అయితే రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. అన్నీ వేసేసాను ఫ్రెండ్స్. ఒకసారి కలిపేద్దాము. గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు ఆనియన్స్ పచ్చివాసన పోయేదాకా వేగాలండి. బాగా పచ్చిమిర్చి కూడా బాగా మగ్గాలి, అప్పుడే స్పైసీనెస్ అనేది రైస్లోకి వస్తుంది. అని కొంచెం సేపు మగ్గనిద్దాము. ఎంతవరకు ఫ్రై అయిందో చూద్దామా ఫ్రెండ్స్. ఒక్కరంతా ఫ్రై అవ్వాలి. హైలో పెట్టేసుకుందాం. టమాటాలు తీసుకొని 3 టమాటాలను చీలికలుగా చేసేసాను. ఆనియన్స్ అయితే ఫ్రై అయ్యాయి, గోల్డ్ కలర్లోకి వచ్చాయండి. ఇప్పుడు నేను టమోటాస్ యాడ్ చేసేస్తున్నాను. ఏమైనా అందరి కోసం చేసినప్పుడు భలే తృప్తి ఉంటుందండి. ఈ వంటలో అందరం ఎంజాయ్ చేస్తూ ఒక దగ్గర కూర్చొని తినడంలో చాలా సంతోషం ఉంటుంది. 1 kg rice, 1.5 kg mutton ఒక 10 మెంబర్స్కి సరిపోతుందండి. ఓవరాల్గా 10 మెంబర్స్కి కుక్ చేస్తున్నాను నేను. ఇప్పుడు బాగా మగ్గాయండి టమాటాలు. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి ఇప్పుడే ఫ్రెష్గా నూరేనండి, చాలా టేస్టీగా ఉంటుంది అప్పటికప్పుడు నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే. కేజీ రైస్ కదండి, ఎక్కువే పడుతుంది. ఇది ఒకసారి కలిపేద్దాం ఫ్రెండ్స్. ఇది చాలా ఈజీగా క్విక్గా అయిపోయే సూపర్ ఫాస్ట్ బిర్యానీ అండి. ఓవరాల్గా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో కంప్లీట్ అయిపోతుంది. mutton బాయిల్ చేసుకొని ఇట్లా అన్నీ కట్ చేసి పెట్టుకుంటే 1 అవర్లో ఫినిష్ అయిపోతుందండి. సూపర్ ఫాస్ట్ mutton biryani అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, బాగా మగ్గింది. ఆయిల్ అయితే పైకి వచ్చింది, పచ్చివాసన పోయినట్టేనండి. ఇప్పుడు మనం మటన్ని బాయిల్ చేసుకున్నాం కదా, ఈ మటన్ని వేసేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపెట్టేద్దాము. బిర్యానీ అంటేనే మెయిన్ ఇంగ్రీడియంట్ పుదీనా అండి. పుదీనా, కొత్తిమీర మరింత కావాలి, కొంచెం ఎక్కువ క్వాంటిటీయే కావాలి. ఫ్రెష్ పుదీనాని తీసుకొని ఇట్లా నేను చిన్నగా కట్ చేసి పెట్టానండి. ఇప్పుడు ఈ పుదీనాని మనం అందులో యాడ్ చేసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, అంతా యాడ్ చేసేసాను. ఇప్పుడు కొంచెం సేపు లిడ్ పెట్టుకొని మగ్గనిద్దాము.
కొంచెం పుదీనా ఫ్లేవర్ అంతా పీసెస్కి బాగా పడుతుందండి. లిడ్ వేసేస్తున్నాను. ఎంతవరకు ఫ్రై అయిందో చూద్దామా ఫ్రెండ్స్. ఒక్క స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నానండి. పెద్ద స్పూన్తో తీసుకోండి మీరు కూడా. ధనియా పౌడర్ కొంచెం మంచి ఫ్లేవర్ ఇస్తుంది. ఒక్క స్పూన్ గరం మసాలా పౌడర్ యాడ్ చేస్తున్నాను. హోల్ గరం మసాలా పౌడర్ అండి. బిర్యానీలోకి అది యాడ్ చేసిన మంచి ఫ్లేవర్ వస్తుంది. ఒకసారి కలిపేద్దాం ఫ్రెండ్స్. ఇంత ఆయిల్ అయితే mutton అంటేనే ఆయిల్ బాగా పైకి వచ్చేసింది, mutton లో ఉండే ఆయిల్. మనం ఒకసారి కలిపేసి రైస్ వేసేద్దాము. మనం బాగా ఫ్రై అయిందండి ఇది. ఇప్పుడు ఇందులో మనం రైస్ వేసేద్దాము. ఇది పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకుంటే రైస్ వేసాక ఎక్కువ టైం పట్టదండి, హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ అయిపోతుంది. నానబెట్టుకున్న రైస్ని ఫుల్గా నీళ్ళు వంచేసానండి. నీళ్లు వంపేసి ఇప్పుడు మనం ఇందులో వేసేసుకుందాం. రైస్ అంతా వేసేసాక ఇట్లా నీట్గా ప్రాపర్గా ఒక లేయర్ లాగా సర్దేశానండి. లిడ్ పెట్టుకొని కొంచెం సేపు దమ్ మీద ఉంచుదాము. ఆ ఫ్లేవర్స్ అంతా రైస్కి పట్టి రైస్ మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు దీని మీద అయితే లిడ్ పెట్టి ఇప్పుడు ఇందులో మనం కొత్తిమీర యాడ్ చేసుకుందాము.
క్లోజ్ చేస్తున్నాను.
మనం mutton లో వేసుకున్నాము సాల్ట్, రైస్కి సరిపోయినంత ఉప్పు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసేసుకుందాం. ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఈ కన్సిస్టెన్సీలో వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ అయితే యాడ్ చేశానండి. mutton లో కొంచెం వాటర్ వచ్చాయి. వాటర్ ఎట్లా అంటే ఏం పర్వాలేదు, 1 గ్లాస్ తక్కువ పోసారు. సాల్ట్ అంతా యాడ్ చేసేసానండి. ఫైనల్గా ఇట్లా వచ్చింది. లిడ్ క్లోజ్ చేసుకొని ఒక 20 to 25 minutes boil చేసుకుంటే super fast mutton biryani ready అయిపోతుందండి. ఫస్ట్ అయితే కొంచెం ఉడుకు పట్టేంత వరకు హైలో పెట్టానండి. తర్వాత మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుంటే సరిపోతుంది. చిన్న రోలు పెడుతున్నానండి. మీ దగ్గర ఇంకేమన్నా వెయిట్ ఉండేది ఉంటే పెట్టుకోవచ్చండి. కొంచెం దమ్ అనేది బయటకు పోకుండా, ఫ్లేవర్స్ అన్ని బయటకు పోకుండా ఉంటాయి. ఫైనల్గా ఎంతవరకు వచ్చిందో చూద్దామా.
ఎస్.
ఇంకా లిటిల్ బిట్ అండి, ఇంకొంచెం అయితే అయిపోతుంది. లాస్ట్ ఆ వాటర్ కూడా ఎవాపరేట్ అయిపోతే సూపర్గా అవుతుందండి. లుకింగ్ వెరీ బ్యూటిఫుల్ కదా. అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఈరోజైతే నేను ప్రజెంటేషన్ ఏమీ సపరేట్గా చేయట్లేదు, ఇట్లనే ప్రజెంట్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.